వశిష్ఠుడు జనకునితో 11వ రోజు కథను ఈ విధముగా చెప్పనారంభించెను. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో శ్రీహరిని ఎవరైతే అవిసి పూలతో పూజిస్తారో వారికి చాంద్రాయణ ఫలం కలుగుతుంది. గరికతోనూ దర్భలతోనూ పూజించిన వారు పాప విముక్తులై వైకుంఠాన్ని పొందుతారు. రంగురంగుల వస్త్రాన్ని శ్రీహరికి సమర్పించిన వారు మోక్షాన్ని పొందుతారు. కార్తీక స్నానం చేసి విష్ణు సన్నిధిన దీపమును ఉంచేవారు, కార్తీక పురాణం చదివినవారు, విన్నవారు కూడా పాపములు నశించి వైకుంఠమును చేరుతారు. ఇందుకు ఉదాహరణగా సర్వ పాపాలను నశింపజేసేది ఆయురారోగ్యదాయినైన ఒక కథను వినిపిస్తాను విను అని చెప్పడం మొదలుపెట్టాడు. కళింగ దేశీయుడైన మందరుడనే ఒక బ్రాహ్మణుడు స్నాన సంధ్యా వందనాలన్నింటినీ విడిచిపెట్టి ఇతరుల ఇళ్లలో కూలి పని చేస్తూ ఉండేవాడు. అతనికి పరమ సాధ్వి అయిన సుశీల అనే పేరున్న భార్య ఉండేది. భర్త ఎంత దుర్మార్గుడైనా కూడా ఆమెకు అతని పట్ల గౌరవమే తప్ప ద్వేషమన్నది ఉండేది కాదు. ఆమె ఎల్లప్పుడూ ప్రాతిపత్య ధర్మమును పాటిస్తూ ఉండేది. కొన్నాళ్లకు మందరుడు తనకు వచ్చే తక్కువ ధనముతో జీవించడం కష్టమని భావించి దారులు కాచి బాటసారులను కొట్టి వారి నుండి ధనాన్ని అపహరిస్తూ కాలం గడపసాగాడు. ఆ దొంగ సొత్తును ఇరుగు పొరుగు దేశాలకు తీసుకెళ్లి అమ్మి ఆ సొమ్ముతో కుటుంబ పోషణ చేసేవాడు. ఒకసారి దొంగతనానికి దారి కాచి ఉన్న మందరుడు దారిని వెళ్తున్న ఒక బ్రాహ్మణ్ణి పట్టుకుని అక్కడ మర్రి చెట్టుకు కట్టేసి అతని వద్ద ఉన్న ధనాన్ని దోచుకున్నాడు. ఇంతలో అటుగా వచ్చిన పరమ క్రూరుడైన ఒక వేటగాడు ధనం దోచుకున్న మందరుని, ధనం పోగొట్టుకుని బందీగా ఉన్న బ్రాహ్మణుడిని ఇద్దరినీ చంపి ఆ మొత్తం ధనాన్ని అపహరించుకుపోయాడు. అదే సమయానికి నరవాసనను పసిగట్టి అక్కడకు ఒక పులి వచ్చింది. వేటగాడు పులిని చంపడానికి దానితో కలపడ్డాడు. కానీ కొద్దిసేపటికి పులి, వేటగాడు ఇద్దరూ చనిపోయారు. అలా మరణించిన విప్రుడు, మందరుడు, పులి, వేటగాడు నలుగురు యమలోకం చేరి నరక బాధలు అనుభవించసాగారు. ఇక్కడ భూలోకంలో భర్త మరణ వార్త తెలియని మందరుని భార్య సుశీల మాత్రం నిత్యం అతన్నే ధ్యానిస్తూ ధర్మబుద్ధితో, హరిభక్తితో, సజ్జన సాంగత్యంతో జీవిస్తుండేది. ఒకరోజు ఎల్లప్పుడూ హరినామ సంకీర్తన చేసేటివాడు సకల ప్రాణకోటి యందు భగవంతుని దర్శించే ఒక మునీశ్వరుడు సుశీల ఇంటికి వచ్చాడు. ఆమె శ్రద్ధాభక్తులతో అతనికి భిక్ష వేసి, అయ్యా, నా భర్త పని మీద పొరుగురికి వెళ్ళాడు, ఇంట్లో లేరు, నేను ఏకాకిని, ఆయన ధ్యానంలోనే కాలం గడుపుతున్నానని చెప్పింది. అందుకా ముని, అమ్మాయి బాధపడకు, ఈరోజు కార్తీక పూర్ణిమ, ఇది మహాపర్వదినం. ఈరోజు సాయంకాలం నీ ఇంట్లో పురాణ కాలక్షేపం ఏర్పాటు చేయు. అందుకోసం ఒక దీపం చాలా అవసరం. దీపానికి తగినంత నూనె నా దగ్గరుంది. నీవు వత్తిని ప్రమిదను సమర్పించినట్లయితే దీపం వెలిగించవచ్చు అన్నాడు. సుశీల ఆ ముని మాటలకు సరేనని వెంటనే గోమయంతో ఇల్లంతా అలికి పంచరంగుల ముగ్గులను పెట్టింది. దీపారాధన కోసం పత్తిని శుభ్రం చేసి రెండు వత్తులు చేసి ముని వద్ద ఉన్న నూనెతో వాటిని వెలిగించి శ్రీహరికి సమర్పించింది. అప్పుడు ఆ ముని ఆ శ్రీహరిని దీపముతో పూజించి మనశ్శాంతి కోసం పురాణ పఠనం ఆరంభించాడు. సుశీల పరిసరాల ఇళ్లకు వెళ్లి వారందరినీ పురాణ శ్రవణానికి ఆహ్వానించింది. అందరితో పాటు తాను కూడా ఏకాగ్రతతో ఆ పురాణాన్ని విన్నది. తర్వాత ఆమెకు శుభాశీస్సులు అందించి మునీశ్వరుడు వెళ్ళిపోయాడు. ప్రతినిత్యం శ్రీహరి పూజ చేయడం వల్ల క్రమక్రమంగా ఆమె జ్ఞాని అయి కొంతకాలానికి మరణించింది. వెంటనే శంఖచక్రములను ధరించి చతుర్బాహువులు, పద్మాక్షులు, పీతాంబరదారులైన విష్ణుదూతలు దివ్య విమానాన్ని తెచ్చి సుశీలను వైకుంఠానికి తీసుకుపోసాగారు. అందులో వెళ్తున్న సుశీల మార్గమధ్యంలో వచ్చిన నరకమునందు నరక బాధలు పడుతున్న తన భర్తను మరి ముగ్గురిని గుర్తించి విమానాన్ని ఆపించి అందుకు గల కారణమేమిటో తెలియజేయమని విష్ణుదూతలను కోరింది. అందుకు వారు, అమ్మా, నీ భర్త అయిన మందరుడు బ్రాహ్మణుడై కూడా వేదాచారాలను మరచి కొన్నాళ్ళు కూలీగా మరికొన్నాళ్ళు దొంగ అయి దుర్మార్గుడైనందున ఇలా నరకాన్ని అనుభవిస్తున్నాడు. అతనితో బాటే ఉన్న మరొక బ్రాహ్మణుడు మిత్రద్రోహి. మిత్రుని చంపి అతని ధనంతో పరదేశాలకు పారిపోతూ నీ భర్త చేత బంధితుడయ్యాడు. అతని పాపాలకు గాను అతడు నరకం పొందాడు. మూడవ వాడు వేటగాడు. నీ భర్తచే బంధించబడిన బ్రాహ్మణుని నీ భర్తను కూడా చంపి పాపానికి ఒడిగట్టి నరకం చేరాడు. ఇక నాలుగవ జీవి ఒక పులి. ఆ పులి కూడా పూర్వ పాపం వల్ల నరకం చేరింది. వీరి నరక యాతనకు కారణాలు ఇవి అని వివరంగా చెప్పాడు. అప్పుడు సుశీల విష్ణుదూతలను చూసి ఏ పుణ్యం చేసినట్లయితే వాళ్లకు ఆ నరకం తప్పుతుందో చెప్పండి అని కోరింది. అప్పుడు విష్ణుదూతలు కార్తీక మాసంలో నువ్వు ఆచరించిన పురాణ శ్రవణ ఫలితాన్ని దారపోయడం వల్ల నీ భర్త పురాణం వినమని చెప్పడానికి నువ్వు ఇంటింటికి వెళ్ళి ప్రజలను పిలిచిన పుణ్యాన్ని దారపోయడం వల్ల మిత్రద్రోహి అయిన ఆ విప్రుడు పురాణ ప్రవచనం కోసం వెలిగించిన దీపానికి నువ్వు సమర్పించిన రెండు వత్తుల పుణ్యాన్ని సమంగా దారపోయడం వల్ల వేటగాడు, పులి నరకం నుంచి ముక్తి పొందుతాయంటూ వివరించారు. అలా వాళ్ళు చెప్పగానే సుశీల ఆయా పుణ్యాలను దారపోయటం వల్ల ఆ నలుగురు నరకం నుంచి విముక్తులై దివ్య విమానాలను ఎక్కి సుశీలను అనేక విధములుగా ప్రశంసిస్తూ మహాజ్ఞానులు పొందే ముక్తి పదానికి చేరుకున్నారు. కనుక ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో చేసే పురాణ శ్రవణం వల్ల హరి లోకాన్ని తప్పనిసరిగా పొందుతారని తెలుసుకో అని చెబుతూ వశిష్ఠుడు 11వ రోజు కథను ముగించాడు. ఇది స్కాంద పురాణ కార్తీక మహత్యే ఏకాదశాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ.